తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అట్టహాసంగా నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రికెట్ క్రీడా పోటీలను నిర్వహించారు. ఫైనల్ పోటీల్లో నాయుడుపేట, సూళ్లూరుపేట మండలాల జట్లు తలపడగా మన్నారుపోలూరు క్రికెట్ టీం విజయం సాధించింది. గెలుపొందిన జట్టు క్రీడాకారులకు MPP Anil Kumar Reddy, RDO Chandramuni, commissioner Nagisetti Narendra Kumar చేతుల మీదుగా 35,000 రూపాయల నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో MPDO Murali, MEO K Srinivasulu, ANM సభ్యులు వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ఇతర పెద్దలకు, సర్పంచులకు, ముఖ్య నాయకులకు అందరికీ నా నమస్కారాలు. వేదిక ముందున్న క్రీడాభిమానులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈరోజు సచివాలయం స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయికి చేరినటువంటి మనం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి మన అధికారులందరూ ఈ క్రీడల్లో పాల్గొనే ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఇదిగా ఈ కార్యక్రమాన్ని జరిపించి అందరికి కూడా, పిల్లలందరికీ కూడా మంచి ఉల్లాసమైన వాతావరణంలో ఈ క్రీడలను జరిపించిన మన అధికారులందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లలందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి అందరికి కూడా మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరిపించి ఈ రోజు నియోజకవర్గ స్థాయి ఫైనల్స్ వరకు వచ్చాయి. ఈ ఫైనల్స్ లో కూడా ఖచ్చితంగా కూడా పిల్లలు పోటీ పడి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.